హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వెనకాల హ్యాంగింగ్స్ కోసం అయితే పైపింగ్ క్లాత్ను వాడుతున్నాను. పైపింగ్ క్లాత్ అంటే ఇది టిష్యూ క్లాత్ అనమాట. మనకి బ్లౌజ్ పీస్ కింద వాడుకోవచ్చు, లేదంటే ఇలాగా పైపింగ్ కింద వాడుకోవచ్చు. షైనింగ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఎక్కువగా పైపింగ్ క్లాత్లకు మాత్రమే వాడతారండి. మీటర్ వచ్చేసి వంద నుంచి నూట ఇరవై రూపాయలు. దీంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. యాభై రూపాయల క్వాలిటీ ఉంది, డెబ్బై రూపాయల క్వాలిటీ ఉంది, వంద రూపాయల క్వాలిటీ కూడా ఉంది. నేనైతే వంద రూపాయల క్వాలిటీయే వాడతాను, ఎందుకంటే కుట్టిన తర్వాత మనకి తెలిసిపోతుంది డిఫరెన్స్ అనేది. సో దీంతో డోరీస్ చేస్తున్నాను అనమాట. డోరీస్ చేయడం కూడా చాలా ఈజీయే. మనకి దగ్గర లూప్ టర్నర్ ఉందనుకోండి, దాంతో ఎలాంటి దళసరి క్లాత్ అయినా సరే ఈజీగా టర్న్ చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని పాదం కన్నా తక్కువ ఇంచుతోటి నేనైతే స్టిచ్ వేసాను. తర్వాత లూప్ టర్నర్ తీసేసుకుని మనం అక్కడ హుక్ హుక్ ఉంటుందండి, ఆ హుక్కి పెట్టేసి లాగేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఎంత దళసరిగా ఉన్నా వచ్చేస్తుంది, ఎంత స్మూత్గానే వస్తుంది, ఎంత పల్చటి క్లాత్ అయినా ఈజీగా వస్తుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలా లాగేసి తీసేయటమే. చూడండి ఇలా లాగేయటమే అంతే. చూసారు కదా, ఇలా అనమాట. ఇలా తీసేసేయండి సరిపోతుంది. రెండోది కూడా అంతే. రెండోది కూడా ఇలా లోపలికి పెట్టేసి ఇక్కడ హుక్ ఉంటుంది మనకి లూప్ టర్నర్కి, దాన్ని క్లాత్ తోటి తగిలించుకుని లాగేసామంటే సరిపోతుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడైతే నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వెనకాల డోరీస్ ఎక్కడ స్టిచ్ చేయాలని అడుగుతున్నారు. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మూడు ఇంచుల కిందకి పెట్టాలండి. మూడు ఇంచుల కిందకైతే సరిపోతుంది. షోల్డర్ కుట్టు ఉంది కదా, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మూడు ఇంచులు అనమాట. ఇది పర్ఫెక్ట్. చిన్నపిల్లలకి అంటే కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఒక రెండున్నర ఇంచులు సరిపోతుంది. ఇలా రఫ్ ఇచ్చేయటమే. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా తిప్పేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, పక్కకు తీసేసేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. కటింగ్ ముందు వీడియోలో పెట్టాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద లింక్ ఇస్తాను చూడండి. సో వెనకాల హ్యాంగింగ్స్ కూడా చక్కగా ఇదే క్లాత్తో పెట్టేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వెనకాల వచ్చేస్తుంది. ఒక నాట్ వేసుకున్న తర్వాత చూసుకోండి పొడుగు ఎంత వచ్చింది ఏంటనేది. పొడుగు మీకు ఎక్కువ అనిపిస్తే ఇక్కడే కట్ చేసేయచ్చు.
ఈ పొడుగు అయితే నాకు సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్కి కట్ వర్క్ వచ్చిందండి, దానికే వచ్చేసింది అనమాట. అందుకని హ్యాండ్ లూజ్ దగ్గర లైనింగ్ క్లాత్కి ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. దీనిపైన ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా చూడండి, ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం మనం హెమ్మింగ్ చేసుకోవాలండి. కుట్టు వేస్తే ఆ పూసలన్నీ ఇరిగిపోతాయి, ఇంకా సింగిల్ పాదం కూడా సెట్ అవ్వదు అనమాట. అందుకనే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ సుత్తితోటి పక్కనంతా కొట్టేసేయండి. కొట్టేసి అప్పుడు కుట్టాలన్నమాట. అంటే ఎక్కడెక్కడైతే మనకి స్టిచ్ దగ్గర అడ్డొస్తున్నాయో పూసలు అక్కడ ఇలాగ నేనైతే సుత్తితో కొట్టేశాను. సైడ్కి మొత్తం పూసలన్నీ కొట్టేశాను. మళ్ళీ సూది ఇరిగిపోతుంది, అందుకుని ఒక్క పూస కూడా ఉండకూడదండి. మనకి ఎక్కడ అడ్డొస్తే అక్కడ సుత్తితో కొట్టేసేయండి, కట్ చేయకుండా సుత్తితో కొడితే బెస్ట్. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా లూజ్ దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టేసి కుట్టేసుకుంటాం. ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్ నేను చెప్తా ఉంటాను కదా, ఒక కుట్టు వేసిన తర్వాత మనం కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుందని ఇప్పుడు నేను అదే చేస్తున్నాను అనమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఎలా కట్ చేసామో అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం ఇలాగ మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి. ఇలాగ ఇక్కడ కూడా అంతే. ఇలాగ చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్లో మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టేసుకుందామండి. నేను మొత్తం కూడా లైనింగ్ని గమ్ముతో జాయిన్ చేసేసుకున్నాను అనమాట. అలా నీట్గా స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా మెయిన్ డాట్ వేసేసేయండి వెనక సైడు. ఇక అడుగు భాగంలో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి ఇదంతా కూడా. ఇలాగా ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకి క్లాత్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాము. నేను పట్టి ఇప్పుడు అప్పుడే అత అతకను అనమాట, తర్వాత అతుకుతాను. ఇప్పుడు ఈ షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్ కదా ఇది. ఇప్పుడు నేను నడుముల దగ్గర కూడా మార్కింగ్ వేసేస్తున్నాను, ఎందుకంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, అందుకు నడుము దగ్గర కూడా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఆరు ఇంచులండి, ఆరు ఇంచులు ఒక మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా ఆరు ఇంచులకే మార్కింగ్ వేసాను. ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఈక్వల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, భుజాలు జారవు. ఇక్కడ కూడా అంతేనండి, నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రైట్గా రండి. డీప్ నెక్ బ్లౌజ్ కదా, నెక్ వైపు స్లోప్ ఇవ్వాలి. బోట్ నెక్ అయితే షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు నేను సిల్వర్ కలర్ క్లాత్ తోటి పైపింగ్ వేస్తున్నాను. టిష్యూ క్లాత్ తోటి క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని జాయింట్లు వేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. చూడండి నీట్గా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, లూజ్గా వదిలేయండి. రౌండ్ తిరిగే చోట లూజ్గా వదిలేసుకోవాలన్నమాట ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇలాగ రౌండ్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. తీసేసుకుని ఇలా పెట్టేసుకుని నేను చూపించినట్టు ఫోల్డ్ చేసేసేయండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ అనేది చేసుకుని రఫ్ ఇచ్చేసేయాలి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం స్టిచ్ చేసుకోవాలి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా రెండో సైడు చెప్పాను కదా, కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవచ్చు పక్క నుంచి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. నేను రెండో సైడు రెండో సైడ్ లాగా స్టిచ్ వేసేస్తానండి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు నేనైతే హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. రెడీ చేసి పెట్టుకున్నాను కదా హ్యాండ్స్ని. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మన వైపుకి ఫస్ట్ ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఇంకో స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఇంకో కుట్టు కూడా వేసేసుకోవాలి. అయిపోయింది. రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా సేమ్ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. ఎలా చేయాలి? బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. కింద ఇంకా నేను పట్టి అతకలేదు. First hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఆల్రెడీ నడుము దగ్గర మార్కింగ్ వేసి పెట్టుకున్నాం. హ్యాండ్ లూజ్కి మీరు కటింగ్లో వేసుకున్నా కూడా స్టిచ్చింగ్లో మళ్ళీ వేసుకోవాలి. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా వేసుకోవాలన్నమాట. ఇలా ఒక నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ వేసేసాను. ఇక నాకేం పూసలేం అడ్డులేవులేండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మొత్తము సుత్తుతో కొట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మళ్ళీ మనం ఓపెన్ చేయాలి కదా. ఇక్కడ చూడండి కొంచెం క్రాస్ వచ్చింది కదా, స్ట్రైట్గా కుట్టుకో అది కట్ చేసుకోవాలన్నమాట. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. కింద నడుము దగ్గర ఇలాగా అయిపోయింది. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఓపెన్ చేసేసుకుని నడుము దగ్గర పట్టి అనేది అతికేసుకోవాలన్నమాట. నేను చెప్తా ఉంటాను కదా కూర ఉన్న క్లాత్ అని, సో అది ఇలా ఇలా ఓపెన్ చేసేసుకుని కొంచెం ఓపెన్ చేసుకుని క్రా మనకి స్ట్రైట్గా కూర ఉన్న క్లాత్ ఉంటుంది కదా, ఇంకోండి ఇది, దీన్ని మనం నాలుగు వైపులా జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్, బ్యాక్, ఉక్సు పట్టి వైపు, కాజా పట్టి వైపుకు ఇలా రఫ్ ఇచ్చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా.
డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టండి, ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇంకో సైడ్ కూడా అంతే. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, అంతే. ఇప్పుడు ఇంకొక కూర ఉన్న క్లాత్ని తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్కి. ఎక్కువ పడుతుంది ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా అవి, ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట. పొడుగ్గా కావాలి మనకి. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసుకోండి. దీనిపైన ఇలా పెట్టేసి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఈ షేప్ దగ్గర కూడా ఒక చిన్న ఫ్రిల్లు, ఇక్కడ కూడా అంతే. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి, అంతే. ఇప్పుడు సైడ్ జాయింట్లు చేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ చాలా వరకు చేసేసుకున్నాం. నడుము దగ్గర రఫ్ ఇవ్వాలి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇక్కడ ఇలా ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇక్కడ ఇంకా పూసలు ఉన్నాయి నాకు. ఈ పూసలన్నీ కూడా సుత్తితో కొట్టడం వల్ల నాకు అసలు ఒక సూది కూడా ఇరగలేదండి. వర్క్ బ్లౌజ్లు వచ్చినప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. చిన్నగా ఎక్కడైతే అడ్డొస్తుందో అక్కడ చిన్నగా కొట్టండి, సరిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసాను. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసాను. మొత్తానికి మూడు స్టిచెస్ అనమాట. మొత్తానికి మూడు స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ జాయింట్ చేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్. ఏమైనా థ్రెడ్స్ ఉంటే కట్ చేసుకోండి, లేకపోతే ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్ దగ్గర లూజ్ రాకుండా ఉండటానికి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు కర్వ్ తీ తీయాలన్నమాట, కర్వ్ లాగా. అప్పుడు మీకు లూజ్ అనేది రాదు.
తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఇక్కడ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మూడు స్టిచెస్ వేసుకోవాలి మొత్తానికి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక సైడ్గా కుట్టు వేసేసేయండి, సరిపోతుంది. అంతేనండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇక్కడ కొంచెం షేప్ ఇవ్వాలి కదా, షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. సో ఫైనల్గా అయితే నాకు రెడీ అయిపోయింది. ఇక్కడ నడుము దగ్గర కూడా కొంచెం ఒక కుట్టు అంటే టైట్గా కుట్టమన్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.